నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించారు. రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సోదరుడు గణేష్ వివాహ రిసెప్షన్ కు సీఎం జగన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను సీఎం జగన్ ఆశీర్వదించారు. తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి రాజానగరం మండలం దివాన్ చెరువుకు చేరుకున్న సీఎంకు వైఎస్ఆర్సీపీ నేతలు, అధికారులు ఘన స్వాగతం పలికారు. తెదేపా అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి చేపట్టిన నిజం గెలవాలి యాత్ర కొనసాగుతుంది. చంద్రబాబు అరెస్టుతో మనస్తాపానికి గురై మరణించిన తెదేపా కార్యకర్తలు, అభిమానుల కుటుంబాలను ఆమె పరామర్శిస్తున్నారు. రెండో రోజు తిరుపతి, శ్రీకాళహస్తి నియోజకవర్గాల్లో మరణించిన తెదేపా కార్యకర్తల కుటుంబాలను భువనేశ్వరి ఓదార్చారు. తంగెళ్లపాలెంలో మోడం వెంకటరమణ కుటుంబాన్ని ఆమె పరామర్శించి ధైర్యం చెప్పారు. తెదేపా తరపున 3 లక్షల చెక్కును ఆ కుటుంబానికి అందించారు. వెంకటరమణ కుటుంబానికి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భువనేశ్వరి వారికి భరోసా ఇచ్చారు. రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉన్న తెదేపా అధినేత చంద్రబాబు ఆరోగ్యం విషయంలో ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం కనబరుస్తోందని, ఆయన ఆరోగ్య సమస్యల్ని కావాలని దాచిపెడుతోందని పార్టీ నాయకులు తీవ్రంగా మండిపడుతున్నారు. చంద్రబాబు కంటి సమస్యలకు చికిత్స అవసరమని బుధవారం ఆయన్ను పరిశీలించిన ప్రభుత్వ ఆసుపత్రి కంటి వైద్యులు నివేదిక ఇచ్చినట్లు వారు చెబుతున్నారు. చంద్రబాబు కంటికి ఇప్పట్లో ఎలాంటి చికిత్స అవసరం లేదన్నట్లుగా ఆ నివేదికను మార్చి ఇవ్వాలని ప్రభుత్వ వైద్యులపై జైలు అధికారులు ఒత్తిడి తెస్తున్నారని ఆరోపించారు. బుధవారం జైలు అధికారులు విడుదల చేసిన చంద్రబాబు హెల్త్ బులెటిన్లోనూ కంటి సమస్యను ప్రస్తావించకపోవడంపై వారు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కాగా బెయిల్ పిటిషన్పై అత్యవసరంగా విచారణ జరపాలంటూ హౌస్ మోషన్ పిటిషన్ దాఖలైంది. ఈ మేరకు ఆయన తరపు న్యాయవాదులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 3 నెలల క్రితం చంద్రబాబు ఎడమ కంటికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ జరిగిందని పేర్కొన్నారు. ఇప్పుడు కుడి కంటికి ఆపరేషన్ జరపాల్సి ఉందని పిటిషన్లో వివరించారు. ఈ నెల 28న పాక్షిక చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని సాయంత్రం 6:30 విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంతో పాటు ఇతర ఉపాలయాలను మూసివేస్తున్నట్లు ఆలయ వైదిక కమిటీ వెల్లడించింది. సాయంత్రం అమ్మవారి పంచహారతుల సేవ అనంతరం తలుపులు మూసివేయనున్నట్లు పేర్కొంది. 29వ తేదీ ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు ఆలయ ద్వారాలు తెరిచి అమ్మవారికి స్నపనాభిషేకం, నిత్య అలంకరణ పూజలు నిర్వహించి 9 గంటల తర్వాత నుంచి భక్తులను దర్శనానికి అనుమతి ఇవ్వనున్నారు. 29న సుప్రభాత సేవ, వస్త్ర సేవ, ఖడ్గ మాలార్చనను రద్దు చేసినట్లు వెల్లడించారు. అటు శ్రీశైలంలో కూడా 28 సాయంత్రం నుంచి 29 ఉదయం 5 గంటల వరకు ఆలయాన్ని మూసివేయనున్నట్లు ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు.
కర్ణాటకలోని చిక్ బళ్లాపూర్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై ఆగి ఉన్న ట్యాంకర్ను టాటా సుమో వాహనం వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 13 మంది వలస కూలీలు దుర్మరణం చెందగా తీవ్రంగా గాయపడిన మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. వీరంతా ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. మృతుల్లో 9 మంది పురుషులు, 3 మహిళలు, ఓ బాలుడు ఉన్నట్లు చిక్ బళ్లాపూర్ పోలీస్ అధికారి తెలిపారు. దసరా పండుగకు కూలీలంతా సొంతూళ్లకు వెళ్లారు. తిరిగి ఉపాధి కోసం బెంగళూరులోని హొంగసంద్ర వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. తెల్లవారుజామున పొగమంచు ఉండడంతో డ్రైవర్ నరసింహులు ఆగి ఉన్న ట్యాంకర్ గమనించకుండా ఢీకొట్టాడు. దీంతో ఆ వాహనంలో ప్రయాణిస్తున్న 14 మందిలో 5గురు అక్కడికక్కడే దుర్మరణం పాలవగా 8 మంది చిక్ బళ్లాపూర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కర్ణాటకలో జరిగిన రోడ్డు ప్రమాదంలో సత్యసాయి జిల్లాకు చెందిన ప్రయాణికులు దుర్మరణం చెందడంపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చిక్ బళ్లాపూర్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో సత్యసాయి జిల్లాకు చెందిన ప్రయాణికులు దుర్మరణం చెందడం ఎంతో కలిచివేసిందన్నారు. మృతి చెందిన వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని, బాధిత కుటుంబాలకు మన ప్రభుత్వం అన్ని విధాల అండగా నిలుస్తుందని, ప్రమాదంలో గాయపడి పరిస్థితి విషమంగా ఉన్న మరొక వ్యక్తికి మెరుగైన వైద్యం అందేలా చేస్తున్నామని సీఎం జగన్ ట్వీట్ చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని చిక్కబళ్లాపూర్ సమీపంలో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదంలో మన రాష్ట్రానికి చెందిన 13 మంది వలస కూలీలు దుర్మరణం పాలవటం ఆవేదన కలిగించిందని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అన్నారు. మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు తెలిపారు. పేద కుటుంబాలకు చెందిన వీరిని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుని తగినంత నష్టపరిహారం అందించాలని ఆయన కోరారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వ అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేశారు. వలస కార్మికుల మృతి బాధాకరమని పెద్ద మనసుతో ప్రభుత్వం ఆదుకోవాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. పొట్టకూటి కోసం పొరుగు రాష్ట్రానికి వెళుతున్న శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్లకు చెందిన 12 మంది వలస కూలీలు బెంగళూరు మార్గ మధ్యంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన లోకేష్ వలస కూలీల మృతి తనను తీవ్రంగా కలచివేసిందన్నారు. మృతి చెందిన వారంతా రెక్కాడితే గాని డొక్కాడని వ్యవసాయ కూలీలే కావటం బాధాకరమన్నారు. మృతుల కుటుంబాలకు నారా లోకేష్ ప్రగాఢ సానుభూతి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతో మృతుల కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారని లోకేష్ అన్నారు. సామాజిక మార్పు కోసం పరితపించే వ్యక్తుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అగ్రగణ్యులని రాష్ట్ర మంత్రులు ఎం నాగార్జున, బొత్స సత్యనారాయణలు అన్నారు. గురువారం శ్రీకాకుళం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సామాజిక న్యాయ యాత్ర ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు గడిచిన 4.5 ఏళ్లలో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తామన్నారు. దేశంలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలిపే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనన్నారు. సంక్షేమ రాజ్యం, సుపరిపాలన జగన్తో సాధ్యమన్నారు.
ఒకప్పుడు పేదరికం 12% ఉండేదని, నేడు జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్ల 6%కి చేరిందని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పాలనా రంగంలో నూతన అధ్యయనం ప్రారంభమైందని అన్నారు. రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో సామాజిక సాధికార యాత్ర ఈ రోజు ప్రారంభమవుతుందని అన్నారు. పేదరికాన్ని రూపుమాపేందుకు జగన్మోహన్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారని, పెత్తందారులపై రణభేరి మోగించేందుకు సామాజిక విప్లవానికి నాంది పలకడానికి ఈ బృహత్తర యాత్ర చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు, వైసీపీ నేత Uttarandhra YCP incharge YV Subbareddy, Vizianagaram MP Bellana Chandrasekhar, ఉత్తరాంధ్రకు చెందిన ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జి మంత్రి బొత్స సత్యనారాయణ జెండా ఊపి బస్సు యాత్ర ప్రారంభించారు.
ఒక నూతన అధ్యాయం. ఏ ప్రభుత్వమైనా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి పనిచేయాల్సిన బాధ్యత ఉంటే, ఇదివరకు తెలుగుదేశం పార్టీ వాటిని విస్మరిస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసమానతలతో పాటు అఘాయిత్యాలతో పాటు చివరికి వెలివేతలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు దళితులు చూరగొన్నారు. వాటిని ప్రక్కన పెట్టి ఈరోజు సంక్షేమ రాజ్యాన్ని ఈ రాష్ట్రంలో అందిస్తా ఉన్నాం. సుపరిపాలన అందుతా ఉంది. సామాజికంగా వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల యొక్క అప్లిఫ్ట్మెంట్ పెరుగుతా ఉంది. ఈ రాష్ట్రంలో మున్నెన్నడూ లేని విధంగా కోట్ల రూపాయలు డైరెక్ట్ గా వారి అకౌంట్లలో పడి వాళ్ళ స్థితి మెరుగుపడింది. అందుకే భారతదేశ గణాంకాల ప్రకారం ఈరోజు పేదరికం ఒకప్పుడు 2019కి ముందు ఉన్న 12% ఈరోజు 6%కి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఎంత అభివృద్ధి జరుగుతా ఉందో, పేద కులాల స్థితిగతులు ఎలా పెరుగుతా ఉన్నాయో, వాళ్ళ బాగోగులు ఏ విధంగా చూస్తా ఉన్నారో పూర్తిగా ప్రస్ఫుటమవుతుంది. అందుకనే ఈరోజు సామాజిక బస్సు యాత్ర అనేది నభూతో నభవిష్యత్. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వస్తా ఉన్నాయి, ప్రతిపక్షాలు లేనిపోయినటువంటి ఆలోచనలు, లేనిపోయినటువంటి మీడియాను అడ్డం పెట్టుకుని గుడ్డగాల్చి ముఖ్యమంత్రి గారి మీద, ప్రభుత్వం మీద వేస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, మోసకారులు వస్తారు. ఈ రాష్ట్రంలో ఆనాడు జ్యోతిరావు పూలే, అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు జగజ్జీవనరావు గారి గొప్ప ఆలోచనలు జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమవుతా ఉంది. కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, పేదవాడి పక్షాన నేను, పెత్తందారుల పక్షాన తెలుగుదేశం పార్టీ అధినాయకుడిని చెప్పే ముఖ్యమంత్రి వెంట నడవాల్సిన బాధ్యత ఉంది. మోసపోవద్దు, మనం అందరం కలిసి నడుద్దామని చెప్పాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా 3 ప్రాంతాల్లో బస్సు యాత్ర ఏర్పాటు చేశాం. ఆ భాగంలోనే ఈరోజు ఈ ప్రాంతంలో మరి ఇచ్చాపురంలో బస్సు యాత్ర కొనసాగుతూ ఉంది. సమాజంలో ఉన్న పేదరికంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు, బాధ్యతాయుతంగా ఎస్సీలని చెప్పుకునే వాళ్ళు, బీసీలని చెప్పుకునే వాళ్ళు, ఎస్టీలని చెప్పుకునే వాళ్ళు, మైనార్టీ చెప్పుకునే వాళ్ళు, పేదవారంతా ఈ బస్సు యాత్రలో భాగస్వాములు అవ్వాలా. ఎందుకంటే పెట్టేవాడు దొరికాడు, ఈ సమాజానికి పనికొచ్చే ముఖ్య నాయకుడు దొరికాడు. చంద్రబాబు లాగా మోసాలు చేసే నాయకుడు దొరకలా. కులాలను మతాలను చూపించి రాజకీయాలు చేసినటువంటి చంద్రబాబు ఒక ప్రక్క అయితే, నేను పేదల పక్షపాతి అని చెప్పే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కలిసి నడుద్దామని ఈ గొప్ప యాత్రలో అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో వైకాపాపై విముఖత పెరగటం వల్లే ఆ పార్టీ నేతలు బస్సు యాత్ర చేయాలనుకుంటున్నారని తెదేపా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆరోపించారు. తెదేపా కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ముఖ్య నేతలు సమావేశమై తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఈ సందర్భంగా పేదల గొంతు కోస్తున్న పెత్తందారు జగన్ రెడ్డి కరపత్రాన్ని ఆవిష్కరించారు. వైకాపా సామాజిక సాధికారత బస్సు యాత్రపై మండిపడ్డారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య ఘటనపై ఎస్సీలో చైతన్యం కలిగించేలా కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారు. రేపల్లెలో 10వ తరగతి చదివే బీసీ విద్యార్థి దహనం చేసిన ఘటనకు వైకాపా సమాధానం చెప్పాలా? బస్సు యాత్రకు వచ్చే వైకాపా నేతలపై ఒత్తిడి తేవాలని నేతలు స్పష్టం చేశారు. నంద్యాలలో మైనార్టీ వ్యక్తి సలాం కుటుంబం ఆత్మహత్య ఘటనను వైకాపాకు గుర్తు చేయాలన్నారు. రద్దు చేసిన పథకాలపై సమాధానం చెప్పిన తర్వాతే వైకాపా బస్సు యాత్ర చేయాలని అచ్చెన్న డిమాండ్ చేశారు. ఎస్టీలవి 29 పథకాలు, మైనార్టీలవి 11 పథకాలు రద్దు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలపై ఇంత ఊచకోత ఎప్పుడైనా చూశామా? ఇన్ని అక్రమాలు ఎప్పుడైనా చూశామా? ఇన్ని అరాచకాలపై జగన్ను ప్రశ్నించే ధైర్యం ఏ మంత్రికైనా ఉందా అని అచ్చెన్న నిలదీశారు.
7 మాసాలు గాఢ నిద్రలో ఉండి అన్ని వర్గాలని ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఈరోజు కొత్త నాటకానికి తెరలేపాడు. సామాజిక సాధికార బస్సు యాత్ర అని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులతో రాష్ట్రమంతా తిరిగి మళ్ళీ ఆ వర్గానికి మోసం చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి 4 సంవత్సరాల 7 మాసాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనారిటీలని ఊత కోచ కోచినటువంటి నువ్వు ఈరోజు ప్రజానీకానికి వెళ్ళి ఏం చెప్తావని చెప్పి నేను అడుగుతున్నాను. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులన్నీ కూడా నువ్వు కొత్తగా ఏమీ తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు.
భారత రాజ్యాంగం ఈ వర్గాలకి కొన్ని హక్కులు ఇచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ హక్కులన్నీ కూడా ఈ 4.5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో మాయమయ్యాయి. ఎస్సీ ఎస్టీలకి సప్లాన్ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ 4 సంవత్సరాల 7 మాసాలలో ఎస్సీ ఎస్టీలకి సప్లాన్లో ఒక్క రూపాయైనా నువ్వు ఖర్చు పెట్టావా? ఖర్చు పెడితే ఎక్కడ పెట్టావో సమాధానం చెప్పి నువ్వు ఈ యాత్ర చేపట్టాలని చెప్పి నేను కోరుతున్నాను.
విద్యుత్ రంగంలో జగన్ ప్రభుత్వం భారీ స్కామ్లకు పాల్పడుతోందని మాజీ మంత్రి Somireddy Chandramohan Reddy power point presentation ద్వారా వివరించారు. పవర్ సెక్టార్ స్కామ్లో సీక్వెల్ ను ప్రభుత్వం తెరలేపిందని తెలిపారు. పవర్ స్కామ్లని పార్టులు పార్టులుగా బయట పెడతామన్నారు. 7,000 కోట్ల స్మార్ట్ మీటర్ల కుంభకోణాన్ని తాము బయటపెట్టామని సోమిరెడ్డి తెలిపారు. స్మార్ట్ మీటర్ల కుంభకోణంపై హైకోర్టులో పిల్లు వేశానని, త్వరలో విచారణకు రాబోతుందన్నారు. అరవిందో, షిరిడి సాయి అనేవి జగన్ కు దత్తపుత్రుడు అని పేర్కొన్నారు. ఈ రెండు సంస్థలకు పుట్టిన విషపుత్రిక ఇండో సోల్ సంస్థ అని సోమిరెడ్డి తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కామ్ లేకుండా, కరప్షన్ లేకుండా, అవినీతి లేకుండా ఏ స్కీము లేదు, ఏ ప్రాజెక్టు లేదు. ఈరోజు నేను ఆ పవర్ ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఎన్ని రకాల స్కామ్స్ మేము ముందు పెట్టా. 7,000 కోట్లు స్మార్ట్ మీటర్స్ ఎంత దోపిడీయో షిర్డీ సాయికి ఇచ్చిన ప్రాజెక్ట్ కడప జగన్మోహన్ రెడ్డి బినామీ. 2-3 సార్లు మీకు ప్రజెంటేషన్ ఇచ్చా. ఈరోజు న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యా, హైకోర్టులో వేశా. ఇప్పుడు అదే షిర్డీ సాయికి ట్రాన్స్ఫార్మర్స్ కుంభకోణం అది ఎంత జరిగిందనేది మేము ముందు పెడుతున్నాం. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ట్రాన్స్ఫార్మర్స్ స్కామ్. జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు దత్తపుత్రులు, ఒకరు అరవిందో, రెండో ఆయన షిర్డీ సాయి విశ్వేశ్వరరెడ్డి. వాళ్ళిద్దరికీ పుట్టిన విషపుత్రిక ఇండో సోలార్. దాంట్లో ఈ దత్తపుత్రుడికి 18 నెలల వయసు, దత్తతకు ముఖ్యమంత్రి బహుమతిగా 75,000 చిల్లర కోట్లు. దాంట్లో రెండు, ఒకటి రామాయపట్నం 43,000 చిల్లర కోట్లు, పాడిపాణ్యం కడప జిల్లా ఒక 32,000 చిల్లర కోట్లు, రెండు కలిసి 75,000 చిల్లర కోట్లు.
ఏపీలో భారీ లిక్కర్ స్కామ్ జరుగుతోందని బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కొంతకాలంగా ఆరోపిస్తున్నారు.
కేంద్ర పెద్దలకు ఫిర్యాదు చేశారు. ఓసారి హోంమంత్రి అమిత్ షాకు, రెండుసార్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు ఫిర్యాదు చేశారు. క్షేత్రస్థాయి పర్యటనల సమయంలో లిక్కర్ స్కామ్ పైనే దృష్టి పెట్టారు. ఏపీ మద్యం వల్ల అనారోగ్యం పాలవుతున్నారని ఆసుపత్రులకు వెళ్లి పరామర్శించారు. డిజిటల్ పేమెంట్స్ తీసుకోకపోవడం పైన దుకాణంలోకి వెళ్లి మరీ నిజం బయటపెట్టారు. జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టగానే మద్య నిషేధ లక్ష్యంతో నూతన మద్యం విధానం ప్రవేశపెట్టింది. ఏపీలో ప్రభుత్వమే మద్యం వ్యాపారంలోకి దిగింది. అప్పటికప్పుడు ప్రైవేట్ షాపులన్నీ మూతపడ్డాయి. ప్రభుత్వ మద్యం దుకాణాలు వచ్చాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా పేరున్న బ్రాండ్లేమీ అమ్మటం లేదు. పూర్తిగా కొత్త బ్రాండ్లు అమ్ముతున్నారు. డిజిటల్ పేమెంట్స్ నిన్న మొన్నటి వరకు తీసుకోలేదు. మద్యం ధరలు 200% పైగా పెంచారు. దీనివల్ల తాగేవారు తగ్గుతారని ప్రభుత్వం చెప్పింది. మొదటి ఏడాది దుకాణాల సంఖ్యను తగ్గించారు. కానీ తర్వాత మళ్లీ వివిధ మద్యం బాటిల్స్, టూరిజం పేరుతో సాధారణ స్థితికి దుకాణాలు తెచ్చారు.
పోయినసారి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి సందర్భంలో మద్యం విషయంలో మనం చర్చించుకోవటం జరిగింది. ఆ రోజున గవర్నమెంట్ని ప్రశ్నించాం, మీరు ఏవైతే డిస్టిలరీస్ ఉన్నాయో, యాజమాన్యం ఏవైతే ఉందో వాటి వివరాలు ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పి ఆనాడు ఒక రకంగా సవాలు చేసినటువంటి సందర్భం. నేటి వరకు కూడా ఆ డిస్టిలరీస్ కావచ్చు, ఏ డిస్టిలరీస్ దగ్గరుండి ప్రొక్యూర్ చేస్తున్నారో ఆ విషయాలు కావచ్చు, లేదా కంపెనీలు వెనకాల ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, వాటి గురించి ఇప్పటి వరకు కూడా ఎటువంటి వివరణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనటువంటి సందర్భంలో ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుంది. APSBCL అంటే AP Andhra Pradesh State Beverages Corporation Limited. ఈ కార్పొరేషన్లో 100కు పైగా కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్నాయి.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని కొత్తపాలెం బాధితులను మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ పరామర్శించారు. బాధిత మహిళల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్య అవసరాల కోసం 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. యానాదులపై దారుణానికి పాల్పడితే పోలీసులు స్పందించే తీరు ఇదా అని ప్రశ్నించారు. బాధితులు ఆసుపత్రిలో నరకాన్ని చూస్తుంటే నిందితుడు మాత్రం ఇలా అరెస్ట్ అయి అలా బయటకు రావడంపై విస్మయం వ్యక్తం చేశారు. ఇలాంటి దాడులకు పాల్పడుతూ దాడి చేసిన వారికి బాసటగా నిలుస్తూ సామాజిక న్యాయ బస్సు యాత్ర చేసే అర్హత మీకెక్కడిదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
మోపిదేవి మండలం కే కొత్తపాలెంలో యానాదుల మీద జరిగిన దాడి హృదయ విదారకమైంది. నిజంగా వాళ్ళు చెప్తున్న మాటలు చెబుతుంటే, వాళ్ళకి తగిలిన దెబ్బలు చూస్తూ ఉంటే ఇంత పైశాచికమైన విధానాలు మన ప్రాంతంలో జరిగాయని చెప్పి ఓ బాధ కూడా కలుగుతుంది. నాకు తెలిసిన వరకు ఈ రకమైన దుశ్చర్య గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఆ గ్రామానికి సంబంధించిన వైసీపీ నాయకుడు మత్తి రాజా గారి ఇంట్లో ఏదో శుభకార్యానికి యానాదులను పిలవటం, వారింట్లో ఏదో ఒక చెవులు దుద్దు ఒకటి మాయమైందని వాటిని వీళ్ళు ఎత్తుకెళ్లారని చెప్పి పైశాచికంగా ముగ్గురిని, కూతుర్ని, తల్లిని, అమ్మమ్మని విచక్షణారహితంగా వాళ్ళని కొట్టడం జరిగింది.
పార్వతీపురం మన్యం జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ద్వారపురెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు మేరా మట్టి మేరా దేశ్ అనే కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లా అధికార ప్రతినిధులను మండల స్థాయి కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
కలిపి ఇప్పుడు టీమును తయారు చేయడం జరిగింది. వీళ్ళందరితో పాటు జిల్లా కార్యవర్గాన్ని మేము అనౌన్స్ చేసి మీకు పేపర్ ఇస్తాము. అలాగే జిల్లా అధికార ప్రతినిధులుగా పాత నాగమురళీ నాయుడు రిటైర్డ్ టీచర్ ఆయనగరు, అలాగే శ్రీష్టి శివనారాయణ నాయుడు ఈయన ఒక రిటైర్డ్ టీచరు, అలాగే పండిత్ రామ్జీ పాత్ర ఈయన ఒక రిటైర్డ్ టీచరు. వీళ్ళు జిల్లా అధికార ప్రతినిధులుగా వేయటం జరిగింది. వారు పార్టీ కార్యక్రమాలకు అటెండ్ అవుతారు. మీడియా మిత్రులు కూడా వాళ్ళకి సహకరించాలని నేను కోరుతున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అమలాపురం పట్టణంలో 7 ప్రధాన వీధుల్లో అమ్మవారి ఊరేగింపు నిర్వహించారు. ప్రధానంగా విద్యుత్ దీపాలంకరణలతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రధానంగా చండీ తాలింకాన విద్యను ప్రదర్శిస్తూ దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధానంగా జిల్లాతో పాటు వివిధ రాష్ట్రాలు, దేశ విదేశాల నుంచి చెడి తాలింఖానా విద్యను వీక్షించేందుకు అధిక సంఖ్యలో ప్రజలు తరలి వస్తుంటారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.